హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించి గొప్ప శుభవార్త అయితే రావడం జరిగిందండి. అయితే ఎవరైతే సొంత ఇల్లు లేకుండా బాధపడుతూ ఉన్నటువంటి పేదవారు ఉన్నారో వారు ఈ పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ స్నేహితులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే మన కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో ఒకటైనటువంటి పేదలకు సొంత ఇంటి కలను నెరవేర్చనుందండి. అయితే దీనికి సంబంధించి ఫిబ్రవరి ఒకటో తారీఖున తెనాలిలో అయితే శ్రీకారం చుట్టనున్నారండి. ఇక ఇదే విధంగా వచ్చే ఏడాదికి అంటే డిసెంబర్ నాటికి ఏకంగా ఏడు లక్షల గృహ నిర్మాణాలను పూర్తి చేయనున్నారని ఆయన తెలియజేయడం జరిగిందండి. ఇక ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అనే వివరాల్లో కానీ వచ్చినట్లయితే ముందుగా అభ్యర్థి ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డును కూడా కలిగి ఉండాలండి. ఇక దీనితో పాటు ప్రభుత్వం నుంచి ఎటువంటి లోన్స్ను పొంది ఉండకూడదండి. ఇక దీనితో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ను కలిగి ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ను కానీ మనం కానీ కలిగి ఉన్నట్లయితే ఈ పథకానికి మనం కూడా అర్హులేనండి. ఇక మరో విషయానికి కానీ వచ్చినట్లయితే ఈ పథకానికి ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవాలి అనేది చూసుకున్నట్లయితే వచ్చే నెల అంటే ఫిబ్రవరి నెల నుంచి దీనికి సంబంధించినటువంటి దరఖాస్తులను చేపట్టనున్నారండి. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ రాగానే మనం మీ సేవా కేంద్రాలలో లేదా అదేవిధంగా సచివాలయాల్లో వీటికి సంబంధించినటువంటి దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చండి. ఇక ఎవరైతే పేద మరియు దిగువ మధ్య తరగతి ఉన్నటువంటి పేదలు ఉన్నారో వారికి ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చండి. ఇక ఈ పథకానికి సంబంధించి కొత్త అప్డేట్స్ కానీ వచ్చినట్లయితే నేను మీకు తెలియజేయడం జరుగుతుందండి. ఇక ఎందుకు ఆలస్యం, ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.